నిన్న రాత్రి విజే ఆ సీక్రెట్ హోమ్కి వెళ్ళినప్పుడు ఎవరికీ తెలియకుండా స్వప్నిక సాయంతో అమర్చిన ఆ స్పై కెమెరాలు ఇప్పుడు పక్కాగా పనిచేస్తున్నాయి. మీరు వింటున్నది ChandraVarshini Audio Story's నిన్నే ప్రేమిస్తా ఒక సీఈఓ ప్రేమ కథ పార్ట్ వన్ ఫార్టీ సిక్స్. ఎప్పుడు సున్నితంగా పద్ధతిగా ఉండే తన స్వప్నిక ఇప్పుడు అసలు సిసలు చండి అవతారం ఎత్తుతుంది. విజే కళ్ళప్పగించి చూస్తుండగానే ఆ స్క్రీన్పై స్వప్నిక ఒక్కసారిగా శివంగిల డాలీ మీదకి దూకడం కనపడుతుంది. డాలీ కాలర్ పట్టుకుని ఊపేస్తూ, ఏమే నీకు నా మొగుడు కావాలా? ఏంటే వాడి మీద మీదకి పోతున్నావంట కదా ఆ అని కోపంగా అమ్మోరులా ఊగిపోతుంది స్వప్నిక. ఊహించని స్వప్నిక ప్రవర్తనకు షాక్ అవుతుంది డాలీ. ఏయ్ వదులు, ఏం చేస్తున్నావు? నువ్వు మా దగ్గర బందీగా ఉన్నావన్న విషయం మర్చిపోయావా అని సీరియస్గా అంటుంది డాలీ. నేను బందీ కాదే, నీ చావు దగ్గర పడింది అంటూ గట్టిగా డాలీ చెంప మీద చెల్లుమని ఒక్కటిస్తుంది. డాలీకి తల తిరిగిపోతుంది ఒక్కసారిగా. నా రూపం ఉంటే సరిపోతుందా? నా మొగుడు నీకు లొంగుతాడనుకున్నావా? మొన్న వాడి పక్కన కూర్చుంటావా? నిన్న వాడి ఛాతిని టచ్ చేయాలని చూస్తావా? ఏంటి రాత్రంతా నువ్వు వేసిన వేషాలని వాడు నాకు ఎప్పటికప్పుడు చెప్తుంటే అది విని నీ మెడ పిసికేయాలని నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా అంటూ డాలీ జుట్టు పట్టుకుని ఏడాపెడా వీపు మీద వాయించేస్తుంది స్వప్నిక. రవిచంద్ర మ్యాన్షన్లో ఉదయం నుండి బండెడు చాకిరీ చేసి ఇప్పటికే నీరసించిపోయిన డాలీ స్వప్నిక దెబ్బలకు తాళలేక గిలగిలలాడిపోతుంది. ల్యాప్టాప్ స్క్రీన్ చూస్తున్న వీజేకి అప్రయత్నంగానే గట్టిగా నవ్వొచ్చేస్తుంది. అబ్బా స్వీట్ హార్ట్, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? నా ముందేమో చాలా సాఫ్ట్గా కనిపిస్తావు, ఇక్కడ మాత్రం డాలీ బాడీతో కబడ్డీ ఆడేస్తున్నావు కదా, భలే కొడుతున్నావు. కమాన్, నేను చేయలేని పని నువ్వు చేస్తున్నావు, దాన్ని తాకాలంటేనే కంపరంగా ఉంది నాకు అని మనసులో అనుకుంటాడు విజే. అక్కడే ఆగలేదు స్వప్నిక. డాలీ మెడ పట్టుకుని గోడకు పిక్ చేసి గట్టిగా నొక్కుతుంది. చూడు, నన్ను ఏమీ చాతగాని దానని అనుకోకు. నేను మంచిగా ఉండడానికి ట్రై చేస్తే నా మీద సెంటిమెంటల్ దెబ్బ కొడతావా? నువ్వు చేసే ప్రతి పని నీకు వత్తాసు పలుకుతున్నా ఆ మైండ్లెస్ లాస్యాకి నా మొగుణ్ణి డైరెక్ట్గా ఎదుర్కోలేక చాటుగా ఉండి ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకుని డ్రామాలాడుతున్న ఆ గొట్టంగాడెవడో కానీ వాడి కూడా ఇద్దరికి పంపిస్తే వాళ్ళే నిన్ను బతికున్నప్పుడే తద్దినం పెడతారు. ఇక నుండి నా మొగుడికి విను, నా మొగుడికి మూడు గజాల దూరంలో ఉండాలి, అర్థమైందా?
అంటూ మాటకో దెబ్బ వేస్తుంటే డాలీ దాదాపు స్పృహ తప్పినట్టుగా పడిపోతుంది. స్వప్నిక చివరగా ఒక్క తన్ను తన్ని ఏమీ తెలియనట్టు చెమట తుడుచుకొని వెళ్ళిపోతుంది. డాలీ అక్కడ నేల మీద పడి మూలుగుతూ ఉంటుంది. స్వప్నిక లోపలికి వెళ్ళి గంభీరంగా వంట పూర్తి చేసి క్యారేజ్లో సర్దుకుని ఆ సీక్రెట్ హోమ్ నుండి బిందాస్గా బయటకు నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. బయట కాచుకొని ఉన్న స్పెషల్ ఫోర్స్ మ్యాన్ వెంకి కళ్ళు తేలేసి వెంటనే పాటిల్కి ఫోన్ చేస్తాడు. సార్, మేడం బయటకొస్తున్నారు, కానీ ఆమె నడకలో ఏదో తెలియని పౌరుషం ఉంది సార్, డాలీ మాత్రం లోపల కనిపించడం లేదు అని అంటాడు. పాటిల్ వెంటనే విజేకు సమాచారం అందించాలని అతనికి ఫోన్ చేస్తాడు. బాస్, మేడం బయలుదేరారు, అంతా సేఫ్ అని అంటాడు. విజే చాలా రోజుల తర్వాత రిలాక్స్గా తన చైర్లో వెనక్కి ఒరుగుతాడు. అతని కళ్ల ముందు ఇంకా స్వప్నిక డాలీని చితకబాదుతున్న సీనే తిరుగుతుంది. పాపం ఆ డాలీ ఇంట్లో మా అమ్మ పెట్టిన టార్చర్కి, ఇక్కడ స్వప్నిక ఇచ్చిన దేహశుద్ధికి ఈరోజు దాని ఒళ్ళు పులిసిపోయి ఉంటుంది. రేపటి నుండి నా పెళ్ళాం దగ్గర నేను కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నాకు కబడ్డీ చూపిస్తుందేమో అని నవ్వుకుంటాడు విజయ్. కాసేపటికే ఆఫీసు కారిడార్లో స్వప్నిక అడుగు పెడుతుంది. ఆమె కళ్ళల్లో ఇప్పుడు కొత్త కాంతి, ముఖంలో ఒక ధైర్యం కనిపిస్తున్నాయి. ఆమె రాక చూసిన విజయ్ తన సూట్ సర్దుకుని తన రాణికి స్వాగతం పలికేందుకు సిద్ధమవుతాడు. ఆఫీసు కారిడార్లో స్వప్నిక అడుగు పెట్టగానే వాతావరణం ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. రోజువారీగా ఆమె ముఖంలో ఉండే ఆ చిరునవ్వు, ఆ సున్నితత్వం ఈరోజు మచ్చుకైనా కనిపించలేదు. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని రౌద్రం, అడుగుల్లో ఏదో గంభీరత కనిపిస్తుంటాయి. ఆఫీసు స్టాఫ్ అంతా ఆమెను చూసి నోరు వెళ్ళబెడతారు. అసిస్టెంట్ కాశీ గబగబా ఆమె దగ్గరకు వస్తాడు. Good morning madam, tender files అన్నీ అని ఎదురొస్తాడు కాశీ. కాశీ మాట పూర్తి చేయకముందే స్వప్నిక అతని వైపు ఒక పదునైన చూపు విసురుతుంది. ఆ చూపుకు భయపడి కాశీ అక్కడికక్కడే ఆగిపోతాడు. మేడంకి ఏమైంది? ఆ టెండర్ ఏమైనా ఇబ్బంది పెడుతుందా అని అతను ఆందోళనలో పడిపోతాడు. స్వప్నిక ఎవరికి ఏమీ చెప్పకుండా నేరుగా విజే చాంబర్లోకి దూసుకెళ్తుంది.
లోపల విజయ్ అప్పటికే ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. లోపలికి రాగానే తలుపు గట్టిగా వేసి తన బ్యాగును టేబుల్పై విసిరి కొడుతుంది స్వప్నిక. ఆమె ముఖం చిరాగ్గా ఉండటం చూసి విజయ్ ఏమీ తెలియనట్టు నటిస్తూ కుర్చీలో వెనక్కి ఒరుగుతాడు. ఏంటి స్వీట్హార్ట్, ఉదయాన్నే ఆఫీస్లో యుద్ధం మొదలుపెట్టావా? ఏమైంది అంత సీరియస్గా ఉన్నావు అని మెల్లిగా వస్తున్న నవ్వుని ఆపుకుంటూ అడుగుతాడు. ఏమైందా? ఆ బోడి డాలికి ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తం కరిగేలా వాయించొచ్చాను. ఇంకా నా కోపం చల్లారడం లేదు విజయ్. ఆ చండాలపు ముఖం చూస్తుంటేనే నాకు చంపేయాలనంత కోపం వస్తుంది అని ఆవేశంగా ఊగిపోతూ అంటుంది స్వప్నిక. విజయ్ ఆమెను అలా చూస్తూనే ఉండిపోతాడు. కోపంలో ఎర్రబడిన ఆమె ముఖం, ఆమె కట్టుకున్న గోల్డెన్ కలర్ ఎంబ్రాయిడరీ చేసి చిన్న బార్డర్ ఉన్న రెడ్ కలర్ సిల్క్ చీరతో పోటీ పడుతుంది. ఈరోజు స్కైలైన్ టెండర్ అనౌన్స్మెంట్ కాబట్టి ఆమె చాలా ప్రొఫెషనల్గా రెడీ అయ్యింది. ఆమె వేసుకున్న diamond ear studs with simple necklace, ఆ మ్యాచింగ్ బ్లౌజ్, ఆమె కాస్ట్యూమ్స్ అంతా ఒక సీఈఓ హోదాకి తగ్గట్టుగా చాలా అందంగా ఉన్నాయి. ఆమె అందానికి, ఆ ఆవేశానికి విజయ్ ఫిదా అయిపోతాడు. నాపై అంత కోపం ఎందుకు స్వప్ని? నేను కూడా నీకు తోడవ్వలేదనా అని సన్నగా నవ్వుతూ అడుగుతాడు విజయ్. నవ్వుతావేంటి విజయ్, నీకేం తెలుసు? నా మొగుణ్ణి తాకాలని చూస్తుందా అది? నా జీవితంతో ఆడుకోవాలని చూస్తున్న ఆ లాస్యాని ఇంకా ఎవడో ఆ గొట్టంగాన్ని కూడా ఇక్కడే నరికి పారేయాలనుంది అని ఫ్రస్ట్రేట్ అవుతూ కోపంగా అంటుంది స్వప్నిక. విజయ్ నెమ్మదిగా కుర్చీలో నుండి లేచి ఆమె వైపు నడుస్తూ వచ్చి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తాడు. నీ కోపం తగ్గించే మెడిసిన్ నా దగ్గరుంది, ఇవ్వమంటావా అని కొట్టగా అడుగుతాడు విజయ్. ఆవేశంలో ఉన్న ఆమె అతను అన్న మాటల్ని అర్థం చేసుకోలేకపోతుంది. అవునా, అయితే తొందరగా ఇవ్వు విజయ్. ఈ కోపం తగ్గకపోతే నేను ఈరోజు టెండర్ మీటింగ్లో ఎవరినైనా కొట్టేలా ఉన్నాను అని మళ్ళీ కోపంగా ఊగిపోతూ అంటుంది స్వప్నిక. విజయ్ మనసులో నవ్వుకున్నాడు. ఛ, నా ఈ సీఈఓ పెళ్ళాం అన్నింట్లో ఫాస్ట్, కానీ రొమాన్స్ విషయంలో మాత్రం చాలా స్లో, జీరో అనుకుంటూ ఒక్కసారిగా ఆమెను తన వైపు లాక్కుంటాడు. ఆశ్చర్యంగా తనని చూస్తున్న ఆ సోగకళ్ళ సోయగానికి సోలిపోతూ కోపంతో అదురుతున్న ఆ చెర్రీ లాంటి ఆమె అధరాలను తన పెదవులతో బంధించేస్తాడు విజయ్.
స్వప్నిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. విజే మెడిసిన్ అంటే ఇదేనని ఆమెకు అప్పుడు అర్థమవుతుంది. డాలీ మీద ఉన్న కోపంతో, ఆ మొండితనంతో మొదట ఆమె అతని పట్టు నుండి తప్పించుకోవాలని గింజుకుంటుంది. కానీ విజే వదిలేలా లేడు. ఒక బలమైన చేత్తో ఆమె సన్నని నడుంపై పట్టు బిగించి గోడకు లాక్ చేసేస్తాడు. మరో చేతిని ఆమె మెడ వెనక్కి తీసుకెళ్లి స్వప్నిక ముఖాన్ని తన వైపు మరింతగా అదుముకుంటూ గాఢంగా ముద్దు పెట్టుకోవడం మొదలు పెడతాడు. అతని స్పర్శలో ఉన్న ఆ ప్రేమ, ఆ వేడికి స్వప్నికలోని ఆవేశం మెల్లిగా ఆవిరైపోతుంది. ఆమె కళ్ళు వాటంతట అవే మూసుకుపోతాయి. ఆమె చేతులు అతని భుజాలపైకి చేరి ఆ ముద్దులో తను కూడా భాగస్వామి అవుతుంది. అక్కడ కేవలం వాళ్ళ ఊపిరి సవ్వడి తప్ప మరేమీ వినిపించడం లేదు. ఆ ఎర్రటి చీరలో మెరిసిపోతున్న స్వప్నిక విజయ్ కౌగిల్లో ఒక అందమైన కావ్యంలా మారిపోతుంది. దాదాపు రెండు మూడు నిమిషాల పాటు సాగిన ఆ గాఢమైన అదర చుంబనం తర్వాత విజయ్ నెమ్మదిగా ఆమెను వదిలిపెడతాడు. ఇప్పుడు చెప్పు, కోపం తగ్గిందా లేక డోస్ ఇంకొంచెం పెంచమంటావా అని అల్లరిగా అడుగుతాడు విజయ్. స్వప్నిక ముఖం ఇప్పుడు కోపంతో కాదు, సిగ్గుతో ఎర్రబడుతుంది. ఆమె తన చీరను సర్దుకుంటూ అతని ఛాతిపై ఒక్కటిస్తుంది. నువ్వు అసలు మారవు విజయ్, ఆఫీస్ అని కూడా చూడవా అని చిన్నగా కసురుకుంటుంది. నా భార్య కోపం తగ్గించడం కంటే ముఖ్యమైన పని ఆఫీసులో ఏముంటుంది? పద, ఇక స్కైలైన్ టెండర్ దగ్గర మన ప్రతాపం చూపిద్దాం అని నవ్వుతూ అంటాడు విజయ్. స్వప్నికలో ఇప్పుడు పాత కోపం లేదు, కానీ తన శత్రువులను ఎదుర్కోవడానికి కావలసిన ఒక కొత్త ఉత్సాహం, ధైర్యం వచ్చాయి. విజయ్ ప్లాన్ వర్కౌట్ అయ్యింది. వాళ్ళిద్దరి అడుగులు ఒకటై ఆ ఛాంబర్ నుండి స్కైలైన్ ఆఫీస్కు వెళ్ళడానికి ముందుకు పడతాయి. కాశీ డాక్యుమెంట్స్ అన్నీ సర్దుకుని కారు దగ్గర నిలబడి రెడీగా ఉంటాడు. ఇంతలో విజయ్ స్వప్నికతో పాటు తన తాతయ్య కృష్ణమూర్తి గారిని, తండ్రి రమేష్ చంద్రను వెంటబెట్టుకుని రావడం చూసి కాశీకి మైండ్ బ్లాక్ అవుతుంది. Good morning sir. Good morning founder sir. Boss, files అన్నీ రెడీ. మనం స్కైలైన్ ఆఫీస్కి చేరుకోవాలంటే కనీసం గంట పడుతుంది. డ్రైవర్ని పిలవమంటారా అని అడుగుతాడు కాశీ.
వద్దు కాశీ, ఈరోజు మన కారులో డ్రైవర్ ఉండకూడదు, నువ్వు డ్రైవ్ చేయి. తాతయ్య, డాడ్, స్వప్నిక, నేను అందరం కలిసి వెళ్తున్నాం అని అంటాడు విజయ్. కాశీ అయోమయంగా చూస్తాడు. ఎప్పుడు లేనిది ఒక టెండర్ అనౌన్స్మెంట్కి ఇంత పెద్ద ఫ్యామిలీ వెళ్ళడం అతనికి ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ విజయ్ కళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్ చూసి మారు మాట్లాడకుండా కారు డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు కాశీ. అతని పక్కన కృష్ణమూర్తి గారు, వెనక సీట్లో స్వప్నిక, రమేష్ గారు, వాళ్ళ మధ్యలో విజయ్ కూర్చుంటాడు. కారు ట్రాఫిక్ని చీల్చుకుంటూ దూసుకెళ్తూ ఉంటుంది. అవునరా విజయ్, ఎప్పుడు లేనిది మమ్మల్ని కూడా రమ్మన్నావు, ఈ టెండర్ అంత ఇంపార్టెంట్ అనిపించిందా అని తన మనవడి వైపు తిరిగి అడుగుతాడు కృష్ణమూర్తి గారు. నిజమేరా విజయ్, నాకు అదే డౌట్. బిజినెస్ విషయాల్లో నువ్వు స్వప్నిక చూసుకుంటారు కదా, మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నావంటే ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది అని తండ్రి మాటలకు వత్తాసు వస్తాడు రమేష్. అవును డాడ్, ఇది ఒక పెద్ద ఫ్యాషన్ డిజైనింగ్ ఇంటర్నేషనల్ కంపెనీ. దీని హెడ్ ఆఫీస్ ప్యారిస్లో ఉంది. ఈ ప్రాజెక్ట్ గనక మనకు దక్కితే పదేళ్ల వరకు మన కంపెనీకి తిరుగుండదు. అందుకే అందరికన్ను దీని మీదే ఉంది. ముఖ్యంగా మన స్వప్నిక కోట్ చేసిన పాత బిడ్ అమౌంట్ కూడా లీక్ అయ్యింది అని అంటాడు విజయ్. ఆ మాట వినగానే కృష్ణమూర్తి గారు, రమేష్ గారు ఉలిక్కి పడతారు. లీక్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఫ్యామిలీకి తెలిసిన వాళ్ళే అయి ఉంటారు. మనకంటే తక్కువగా కోట్ వేసి గెలవాలని చూస్తున్న ఆ శత్రువు ఎవడో అక్కడికి వెళ్తే మీరు గుర్తుపడతారనే మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను డాడ్ అని మళ్ళీ అంటాడు విజయ్. లీక్ అయిందా? మరి అంత పెద్ద కంపెనీ టెండర్ మనకు దక్కుతుందంటావా విజయ్? వాడు మనకంటే తక్కువ వేస్తే మనకి రాదు కదా అని గాబరగా అంటాడు రమేష్. నిన్న స్వప్నిక ఎందుకు అంత తొందరగా పేపర్స్ అడిగిందో, ఎందుకు అంత తక్కువ కోటు వేసిందో ముందున్న కాశీకి అప్పుడే అర్థమవుతుంది. లేదు సార్, మన సీఈఓ మేడం ఉండగా మన కంపెనీకి ఎలాంటి నష్టం రాదు, టెండర్ మనదే సార్ అని సంతోషంగా అంటాడు కాశీ. ఏంట్రా కాశీ, నువ్వనేది మాకేం అర్థం కావట్లేదు అని అయోమయంగా అడుగుతారు కృష్ణమూర్తి గారు. మొన్న నైట్ నేను ఆ డాక్యుమెంట్స్ ఇంటికి తెచ్చినప్పుడు ఈ మ్యాటర్ లీక్ అయిందని స్వప్నిక పసిగట్టింది తాతయ్య. అందుకే ఆ లీక్ అయిన అమౌంట్ కంటే తక్కువ కోటు వేసి కొత్త డాక్యుమెంట్స్ రెడీ చేయించింది. అందుకే కాశీ అంత నమ్మకంగా చెప్తున్నాడు అని స్వప్నిక వైపు కొంటెగా చూస్తూ అంటాడు విజయ్. ఎక్సలెంట్ స్వప్నికమ్మ, నువ్వు మా ఇంటి కోడలైనందుకు చాలా గర్వంగా ఉంది, thank you so much అని నవ్వుతూ అంటాడు రమేష్ రవిచంద్ర.
మామగారు పొగుడుతుంటే విజే మెల్లిగా ఎవరికీ కనిపించకుండా వెనక నుండి తన చేయిని స్వప్నిక నడుంపై వేసి చిన్నగా నొక్కుతాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ స్వప్నిక సిగ్గును దాచుకుంటూ, thank you ఎందుకు మావయ్య, నేను కష్టపడేది మన కంపెనీ కోసమే కదా అని చిన్నగా నవ్వుతూ అంటుంది స్వప్నిక. లేదమ్మా, నువ్వు మా ఇంటి కోడలైన తర్వాతే కాదు, అంతకు ముందు నుండే చాలా హార్డ్ వర్క్ చేస్తావని నాకు తెలుసు. నీ గురించి మల్లిక ఎప్పుడు చెబుతూ ఉండేది. నువ్వు ఈ కంపెనీలో చేరినప్పటి నుండి ఎస్ఎన్ఎస్ కంపెనీకి తిరుగు లేకుండా పోయింది అని ప్రేమగా అంటాడు రమేష్. అవును సార్, పులి కడుపున పులిబిడ్డే పుడుతుంది కదా. మీ అందరి తెలివితేటలు వారసత్వంగా బాస్కి వచ్చినట్టే సీఈఓ మేడంకి కూడా మీ తెలివితేటలు వచ్చాయి. ఎంతైనా రక్త సంబంధం కదా మీది. ఇక మీరు మల్లికా మేడం కలిసినట్టు బాస్ మేడం కలిశారు. ఇంకా మన కంపెనీ రేంజ్ ఎక్కడికో వెళ్తుంది అని సంతోషంగా అంటాడు కాశీ. కాశీ మాటలకు కృష్ణమూర్తి గారు, రమేష్ రవిచంద్ర గారు గట్టిగా నవ్వుతారు. స్వప్నిక విజే ఒకరి ముఖం ఒకరు చూసుకొని నవ్వుకోగా విజే తన భార్య వైపు చూసి I wink చేస్తాడు. ఆ సైగను చూసిన స్వప్నిక బుగ్గలు మళ్ళీ ఎర్రబడతాయి. శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించడానికి రవిచంద్ర ఫ్యామిలీ కారు ఇప్పుడు స్కైలైన్ ఆఫీస్ గేటు లోపలికి ఎంటర్ అవుతుంది. ఆఫీస్ మెయిన్ గేట్ దగ్గర కారు ఆగగానే విజే కళ్ళలో ఒక విధమైన తీక్షణత కనిపిస్తుంది. అతను కేవలం టెండర్ గెలవడానికి రాలేదు. తన ఫ్యామిలీని ఇన్నేళ్లుగా నీడలా వెంటాడుతున్న ఆ అదృశ్య శత్రువు ముసుగు తొలగించడానికి వచ్చాడు. కారు దిగుతున్న విజే మెదడు చురుగ్గా ఆలోచిస్తుంది. ఇంతకుముందు నాన్న రమేష్ని, మామయ్య అమరేందర్ను విడగొట్టింది పరశురాం కాదు, వాడి వెనుక ఉండి నడిపించిన ఆ మాస్టర్ మైండ్ నాగిరెడ్డి ద్వారా అమరేందర్ మామయ్య ఆచూకీ తెలుసుకొనుంటాడు. పరశురాం ద్వారా వాడు ఇన్నేళ్లుగా మమ్మల్ని గమనిస్తూనే ఉన్నాడన్నమాట. ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్న అమరేందర్ మామయ్య మొన్న బయటికి రావడం తెలిసిన ఆ పాత శత్రువు కూడా కలుగులో నుండి బయటకు రాక తప్పదు అని విజే ఊహించినట్టుగానే అక్కడ మీడియా కెమెరాల వెలుగుల్లో ఒక హై ఎండ్ కారు వచ్చి ఆగుతుంది. దాని వెనుకే మూడు నాలుగు కార్లు ఆగుతాయి. అందులో నుండి కూడా జనాలు కిందకి దిగడం ఆలస్యం. ఇప్పుడు ఆ హై ఎండ్ కారు నుండి అరవై ఏళ్ల వయసున్న ఒక వ్యక్తి, అతని పక్కనే విజే వయసున్న అతని కొడుకు దిగుతారు. వారిని చూడగానే కృష్ణమూర్తి, రమేష్ ఒక్కసారిగా షాక్ అవుతారు.
రమేష్, వాడు భూపతిరాయుడు కదూ అని కంగారుగా అంటారు కృష్ణమూర్తి గారు. రమేష్ కూడా ఇంకా షాక్ నుండి తేరుకోలేక, హా అవును నాన్న వాడే, ఆ వాడి పక్కన ఉన్నది వాడి కొడుకు ఆదిత్య అని అంటాడు. అంటే అర్థం కాకుండా అడుగుతాడు అమరేందర్. అదే నాన్న, శాంభవి మేనల్లుడు ఆదిత్య అని అంటాడు రమేష్. అక్కడ ఉన్న అతన్ని చూసిన విజయ్ చిరాక మొహం పెట్టి, డాడ్ వాడు ఆ రోగ్ ఆదిత్య మీకు తెలుసా అని అడుగుతాడు. దాంతో రమేష్ విజయ్ వైపు వింతగా చూస్తూ, అది సరే వీడు నీకెలా తెలుసు అని అడుగుతాడు. ఒక టూ త్రీ ఇయర్స్ నుండి ఇక్కడ అక్కడ న్యూయార్క్లో నాతో ప్రతిసారి పోటీకొస్తూనే ఉంటాడు, ఓడిపోతూనే ఉంటాడు అని కేర్లెస్గా అంటాడు విజయ్. కానీ వాళ్ళిద్దరినీ చూసిన స్వప్నిక అందరికంటే ఎక్కువగా గజగజ వణికిపోతుంది. ఆమె ముఖం పాలిపోయి ఉంటుంది. ఆదిత్యను చూడగానే ఆమెకు పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి ప్రాణం పోయినంత పనవుతుంది. వి విజయ్ వీడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? మనం మనం వెళ్ళిపోదాం పద తొందరగా అని భయంగా వణికిపోతూ అంటుంది స్వప్నిక. ఆమె అంతలా భయపడ్డం చూసి ఆశ్చర్యంగా స్వప్నికను తన వైపు లాక్కుంటాడు విజయ్. ఇంతకీ ఎవరు వాళ్ళు? స్వప్నిక అంతలా ఎందుకు భయపడుతుంది? ఈ పార్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ పెట్టి ఒక హైప్ ఇవ్వండి. నిన్నే ప్రేమిస్తా తర్వాతి పార్ట్ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త పార్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.